హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారంటే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మీతో మాట్లాడి చాలా గ్యాప్ వచ్చేసింది కదండి, చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో పెట్టక. ఇక్కడైతే బయట కనపడుతున్నాం కదా, సింధు వల్ల మమ్మీ వాళ్ళ ఊరండి ఇది. ఇక పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు కదా, ఇంకా పైగా ఆ రోజు మే 1 తారీఖు అనమాట. అన్న వాళ్ళ ఆఫీస్లో కూడా లీవ్ ఉన్నింది. ఇక అన్న అప్పటికప్పుడే ప్లాన్ చేశాడు, పిల్లలందరినీ తీసుకొని వెళ్దాము ఊరికి అని చెప్పి. ఇంకా అన్న వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా కాల్ చేసి పిలిచారనమాట. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలతో వచ్చారు. ఇప్పుడు సమ్మర్ కదా, ఇక్కడ తాటి ముంజలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తినిపిద్దాము అని చెప్పి ప్లాన్ అనమాట. అందుకే పొలాల దగ్గరకు వచ్చున్నాము. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారంటే అసలు ఖుషీ ఖుషీగా ఉన్నారు. వాళ్ళ సంతోషానికి అసలు అవధులే లేవన్నమాట. హాలిడేస్ అన్ని పేరే కానీ పాపం ఇప్పుడు పిల్లలకి సమ్మర్లో కూడా వాళ్ళకి హాలిడేస్లో కూడా వాళ్ళకి ఫుల్గా ప్రాజెక్ట్ వర్క్లని, హోమ్ వర్క్స్ అని, పైగా స్పెషల్ క్లాసులని, ఇంకా ఇలా ఎప్పుడు ఆ హాలిడేస్ అన్న పేరే కానీ పాపం వాళ్ళకి ఆ ఫీలే ఉండట్లేదు అసలు. అందుకే అన్న కొంచెం వాళ్ళకి మనం అప్పుడు ఎంజాయ్ చేసినన్ని పిల్లలు ఇప్పుడు చేయలేకపోయినా కొన్నైనా వాళ్ళకి చూపించాలి, వాళ్ళకి అన్నీ చెప్పాలి అనుకుంటా ఉంటాడు. ఈవినింగ్ అసలు ఇద్దరిని పిల్లలందరినీ పడుకోబెట్టుకొని చక్కగా వాళ్ళకి పాత అప్పటి రోజులు ఎలా ఉండేవి ఇవన్నీ కూడా స్టోరీస్ లాగా చెప్తా ఉంటాడనమాట. మా బాబు ఉన్నాడు కదా మేధాంశ్, వాడైతే అవునా పప్ప అవునా పప్ప అంటూ అసలు ఇంట్రెస్ట్గా ఊకొడతా ఉంటాడనమాట. అప్పటి రోజుల్లో ఇలా ఉండేది నాన్న ఇట్లా అవన్నీ చెప్తా ఉంటాడనమాట స్టోరీస్ లాగా. ఇక ఈరోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. 3 కల్లా బయలుదేరుతాం అనుకుంటే 4 అయిపోయిందనమాట. సమ్మరే కాబట్టి కాస్త పొద్దే ఉన్నిందిలేండి, వెలుతురుగానే ఉన్నింది. ఇంకా చేపలు వేసుకొని కూర్చో ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఇంకా లోపల తాటి చెట్లు ఉన్నాయి, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాం మళ్ళీ. ఫస్ట్ అయితే ఇక్కడ అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అది ఇంకా అక్కడ ఉండేసరికి ఇంకా అన్నీ మళ్ళీ చుట్టుకొని ఇంకా ఆ గట్ల మీద నడుచుకుంటా లోపల పైకి వెళ్ళామన్నమాట. అసలు సమ్మర్ హాలిడేస్ అంటే మనకున్న మెమరీస్ ఇప్పుడు పిల్లలకి అసలు ఉండవండి. వాళ్ళకి గుర్తు చేసుకొని రేపు వాళ్ళ పిల్లలకి చెప్పాలన్నా ఏం ఉండవు. మన చిన్నప్పుడు చాలా బాగుండేది కదండి. అసలు అప్పుడు సమ్మర్ హాలిడేస్ అంటే అసలు మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మమ్మ ఊర్లకి వెళ్ళడం, పెద్దమ్మ వాళ్ళ ఊర్లకి వెళ్ళడం, అక్కడున్న ఫ్రెండ్స్తో స్నేహితులతో ఆడుకోవడం ఎంతో బాగుండేది అసలు అప్పుడు. ఇంకా పైగా తిరుపతికి కూడా అప్పుడే ప్లాన్ చేసుకుని వెళ్ళేవాళ్ళు. ఇక ఓవైపు మామిడి పండ్లు, ఇంకా తాటి ముంజల గురించి అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదండి. మామిడి పండ్లు అయితే ఊర్లలోనే చెట్లు ఉండేవి కదా, ఆ తోటల్లోనే కోరిన పండ్లు కొనుక్కొని తినేవాళ్ళము. ఇక తాటి ముంజలు అయితే ఇంకా బాబాయ్ వాళ్ళు ఎద్దుల బండ్ల మీద అన్నీ కొట్టుకొస్తే అసలు చక్కగా వాళ్ళని కోసి పెడతా ఉంటే బోళ్ళని తినిపెట్టేవాళ్ళము. ఇక ఈ తాటి ముంజలు తినేసాక వచ్చే ఆ టెంకలతో బండ్లు తయారు చేసుకొని తిప్పుకుంటూ ఆడుకునేవాళ్ళు అనమాట.
ఇక పుల్లైస్ బండ్లు గుర్తున్నాయండి, అవి కూడా వచ్చేవి ఊర్లోకి. ఇంట్లో వాళ్ళని గోలబెట్టి మరీ ఇంకా డబ్బులు అడిగి తీసుకొని కొనుక్కొని తినేవాళ్ళు. ఇక పవర్ కట్స్, ఇది కూడానండి సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేది. అసలు ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు ఉండదో కూడా అర్థమయ్యేది కాదు. విసన్నకర్రలతో విసురుకుంటూ ఉండేవాళ్ళము, అవునా కదా చెప్పండి. ఇంకా ఎన్నో ఉండేదండి అసలు మెమరీస్ అయితే. ఆ కరెంట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం, ఆరు బయట పండుకునేవాళ్ళం కదా. ఇక మగపిల్లలైతే ఇంకా చెరువుల్లో దిగి ఈతలు కొట్టుకుంటూ ఆడుకునేవాళ్ళు, గోళీలాటలని బొంగరాల ఆటలని ఇలా ఆడేవాళ్ళు. ఇక అమ్మాయిలైతే చెరువుల్లో బంగమట్టి అవి తీసుకొచ్చుకొని చిన్న చిన్న బుడ్డీలు చేసుకొని చిన్న ఇల్లులు కట్టుకొని అసలు భలే ఆడుకునేవాళ్ళండి ఆటలు. తొక్కుడు బిళ్ళలని ఇలాంటివన్నీ ఆటలన్నీ ఆడేవాళ్ళు, రకరకాల ఆటలు. ఇంకా అలాగే అమ్మ వాళ్ళు వడియాలు పెడుతుంటే ఇంకా మనం కూడా సాయం చేయడానికి వెళ్ళేవాళ్ళం కదా. ఇంకా ఆరు బయట మంచాలు వేసుకొని ఆకాశంలో చుక్కలు లెక్క పెడుతూ నిద్రపోయేవాళ్ళము. ఇంకా జేజీ నాన్న వీళ్ళైతే రకరకాల కథలు స్టోరీలు ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఇంకా ఆ స్టోరీస్ కన్నా రియల్గా వాళ్ళకి అప్పుడు జరిగినవి, అప్పుడు ఇలా ఉండేది, తాతయ్య వాళ్ళ గురించి ఇలా చెప్పేవాడు అనమాట నాన్న. అవి వింటా పడుకునేవాళ్ళం అసలు. ఎన్ని మెమరీస్ అండి, ఎన్ని మధురానుభూతులు కదా ఇవన్నీ కూడా మనకి అప్పుడు. ఇప్పుడు పిల్లలకి అవన్నీ ఉన్నాయండి. ఈ స్వీట్ మెమరీస్తో పాటుగా కొన్ని చేదు జ్ఞాపకాలు కూడా ఉండేది ఆ సమ్మర్లో. ఆటల్లో పడిపోయి మోకాళ్ళు దోక్కోపోవడం, ఆ తాలూకా మచ్చలు ఇప్పుడు కూడా ఉండే ఉంటాయి చాలామందికి కదండి. <laughs> ఇంకా అలాగే అప్పట్లో ఆ తాటాకుల ఇల్లులు, అంటే డాబాలు మిద్దులు ఇవి ఉండటం తక్కువ అండి, పూరు గుడిసెలు ఎక్కువ ఉండేది. ఇంకా సమ్మరు పైగా ఎక్కువగా గాలులు వీస్తూ ఉంటాయి కదా అప్పుడు. ప్రమాదవశాత్తు కొంచెం అగ్ని ప్రమాదాలు అలా కూడా జరిగేది. ఇంకా ఆ రోజు ఊరంతా టెన్షనే ఉండేదన్నమాట. ఇంకా ఊరంతా తలా ఒక చేయి వేసి వారిని ఆదుకునేవాళ్ళు. అలాంటి జ్ఞాపకాలు కూడా నాకు గుర్తొస్తూ ఉంటాయి.
మంచిదమ్మా.
ఇక్కడ సింధు ఆ లైట్ కలర్ శారీ కట్టుకొచ్చిందండి. ఈ తాటి ముంజలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినాలండి. అసలు వైట్ కలరు లైట్ కలర్స్ మీద పడ్డాయి అనుకోండి ఆ మరకలు అసలు పోవు అనమాట. పొట్టాన అసలు ఇంకా పోవు కూడా. ఇక ఆ శారీ మీదే ఉంది నా కాన్సన్ట్రేషన్ మొత్తం, ఎక్కడ పైన పోసుకుంటుందో అని చెప్పి ఇంకా నా చున్నీ వేసాను పైన. జాగ్రత్తగా తినేసింది. ఇంక తిన్నంతసేపు ఇంక అదే చెప్తున్నాను నేను, అక్క ఇంక నేను తిన్ను, ఇది ఒకటే తినేస్తాను, ఇంక నేను తిన్నక్క అని చెప్తుంది పాపము. ఇంకా అదే నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా అందరికి అదే టెన్షన్. పొరపాటున వీళ్ళు కూడా కాస్త వైట్ కలర్లో వేసుకొచ్చారనమాట. నేనైతే ప్లాన్గా పాపకి బ్లాక్ కలర్ టాప్ వేసాను. ఈ చిన్ని కృష్ణ ఏం చూసారండి, అన్నిటికీ బొక్కలు పెట్టేసి వాటర్ ఒక్కటే అలా తాగేసి మొత్తం పక్కన పెట్టేశాడు. మళ్ళీ కావాలంటాడు కానీ తినడు.
భలే ఉంటాయండి పిల్లలవి అసలు కొన్ని కొన్ని. అవి కాస్త ముదిరివి తింటే కాస్త కడుపు నొప్పి వస్తుందని చెప్పి లేత లేతవే కొట్టించారనమాట. చక్కగా అన్నీ కోసి పెడతా ఉంటే తిన్నారు, వచ్చి రాకుండా. అసలు తినడం చేత కావట్లేదండి వాళ్ళకి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవులు, బర్రెలు ఇవన్నీ కూడా సింధు వాళ్ళ మమ్మీ వాళ్ళవన్నమాట. ఇంకా అవన్నీ ఇంక ఇంటికి వెళ్తూ ఉన్నాయి. ఈవినింగ్ అయిపోయింది కదా. ఎక్కువగా వాళ్ళకి ఆవులే ఉంటాయండి, బర్రెల కన్నా ఆవులు ఉంటాయన్నమాట ఎక్కువగా వాళ్ళకి, సింధు వాళ్ళకి.
కూర్చోరా.
ఇక్కడ అన్న ఇలాగే తినాలమ్మా, ఇలాగే తినాలి, వీళ్ళకి రావట్లేదు అని చెప్తున్నాడు అనమాట.
ఎవరు బిడ్డ ఏకాకి బర్రెలు మేపుకొని వచ్చాడు.
మా బాబు డిసెంబర్ 28, వాడు అందుకని ఒక ఇయర్ ముందుగా వాడి క్లాస్ వాళ్ళందరూ నెక్స్ట్ ఇయర్.
ఇక ఫోటోషూట్లు స్టార్ట్ అయ్యాయండి. దాదాపుగా ఒక అరగంట నుంచి గంట టైం వీటితోనే సరిపోయిందనమాట.
అదే ఓయం అగరు ఇద్దరు ముగ్గురు నలుగురు. మీరు కూడా పోండి. మేధా పిలుస్తాలమ్మా.
అమ్మయ్య, మొత్తానికి ఫొటోస్ దిగారండి. ఇంతమంది ఒకేసారి ఒకే యాంగిల్లో చూస్తూ ఫోటో తీయడం చాలా కష్టం కదా. ఇక చీకటైపోతుంది, ఇంకా పొలాల్లోంచి బయటకు వచ్చేద్దాము గట్ల మీదకని చెప్పి ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదండి, ఇంకా వచ్చేస్తాను, ఇంకా లైటింగ్ కూడా తగ్గిపోతూ ఉంది అనేసి. ఇక ఇవాళ అయితే ఇంకొకటి స్పెషల్ డే కూడా ఉందన్నమాట, చెప్తాను దాని గురించి కూడా.
ఇల్లు.
ఇవాళ ఇంకొక స్పెషల్ ఉందని చెప్పాను కదండి, ఒక బాబుది వీళ్ళల్లో బర్త్డే అనమాట ఇవాళ. ఇక అనుకోకుండా ప్రయాణం కదా, వచ్చేసాం కాబట్టి ఇంక ఇంట్లో సెలబ్రేట్ చేసుకునే వాళ్ళే పాపము. ఇక కేక్ కూడా ఇక్కడికే పట్టుకొచ్చేసారు, పిల్లలందరూ ఉన్నారు కదా, ఇక్కడే సరదాగా కేక్ కట్ చేస్తున్నారనమాట. ఇంకా వెలుతురు తగ్గిపోతూ ఉంది కదా, ఇంక అందుకని మూడు వైపులు ఇట్లా కార్లు పెట్టి లైట్లు వేసి పెట్టారు, కేక్ అక్కడ అరేంజ్ చేశారు. ఇప్పుడు వెళ్ళే బాబు పేరు ధనుష్ అండి, బాబు బర్త్డే అనమాట. మీరందరూ కూడా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పేసేయండి. కార్మికుల దినోత్సవం రోజు బాబు బర్త్డే అనమాట.
ఇదే పడద్దు, మొత్తం వెనక పడిపోద్ది, గాలి ఉంది.
పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి అసలు. చాలా హ్యాపీగా ఆడుకున్నారు, సంతోషంగా ఉన్నారనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ సింధు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా బాగా ఆడుకున్నారనమాట. అసలు ఎంత ఎంజాయ్ చేశారు అసలు. పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి, బాగా చదివించాలి, అవన్నీ కాదనట్లేదు. కానీ మరి వాళ్ళకి ఏంటంటే ఒక్క నెల రోజులు సెలవులు ఇచ్చినప్పుడు ఆ నెల రోజులు కాస్త వాళ్ళకి ఇష్టంగా వాళ్ళకి నచ్చినట్లుగా ఆటలు ఆడుకునివ్వాలండి. అలా ఉండట్లేదు ఇప్పుడు. నెక్స్ట్ ఇయర్కి కోచింగ్స్ అని స్పెషల్గా క్లాసెస్ జాయిన్ చేయటము, ఎక్కువ ప్రెషర్ అయిపోతున్నారండి పిల్లలు. అసలు 10th class results రాకముందే కాలేజీల్లో జాయిన్ చేసేసుకున్నారండి. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని చూశానమాట. వాళ్ళు అప్పుడే కదా చదివి చదివి ఉంటారు అసలు. ఇంకా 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 ఇంకొకటి ఏంటంటే అసలు మార్క్స్కి కూడా తృప్తి పడట్లేదనమాట. 600కు 580లు 90లు వచ్చినా సరే ఇంకా రావాల్సి ఉందని అంటున్నారు. ఒక్కళ్ళని కాదండి, ఎవరిని కదిలిచ్చినా ఇదే మాటలండి. అసలు మనం ఒకప్పుడు ఇలా ఉండేదండి. 90స్లో నిజంగా మనం స్కూల్ డేస్కి వెళ్ళిన వాళ్ళందరూ చాలా అసలు అదృష్టవంతులండి. అప్పుడు చదివిన వాళ్ళందరూ కూడా ఇంత ప్రెషర్ అసలు మనకు ఉండేది కాదు. మన పేరెంట్స్ పెట్టేవాళ్ళు కాదు, స్కూల్స్లో కూడా అంత ప్రెషర్ ఉండేది కాదు అసలు. తృప్తి అనేది లేకుండా పోతుంది ఇప్పుడు. మంచి మార్కులు, అంచనాలు, బెదిరింపులు, తోటివారితో పోలికలు, ఇలాంటి రకరకాల కారణాలతో బిడ్డలు ఆందోళన చెందుతున్నారండి. పరీక్షలు రాశాక కూడా ఈ ఆలోచనలు వాళ్ళని వెంటాడుతూ ఉంటున్నాయి అసలు. ఇవే వాళ్ళకి డిప్రెషన్కి కూడా కారణాలు అవుతున్నాయి అన్నమాట. ఈ విషయంలో మనమే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒకవేళ ఫెయిల్ అయినా సరే ఇదేం పెద్ద సమస్య కాదని ఈసారి బాగా కష్టపడి చదివితే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు అనే ధైర్యం మనం చెప్పాలండి వాళ్ళకి.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అదే చెప్పాను కదా, ఇలా తృప్తి చెందట్లేదనమాట. 600కి 580లు 90లు వచ్చినా తృప్తి చెందట్లేదు. ఇంకా మా బాబుకి ఇన్ని రావాల్సింది, మా పాపకి ఇన్ని రావాల్సింది, ఇలాగే చెప్తున్నారండి ఈ రోజుల్లో. వాళ్ళని మనం క్రమశిక్షణలతో పెంచాలండి, కానీ అదే వాళ్ళకి శిక్షగా మారకూడదనమాట. ఇక అందరూ కేక్ ఎంజాయ్ చేసేస్తున్నారు ఇక్కడ ఫుల్గా. ఆ బాబు వాళ్ళ తమ్ముడు అనమాట, ఆ బుడ్డోడు ఫుల్గా ఎంటర్టైన్ చేశాడు అందరినీ వాడి కబుర్లతోటి. ఇంకా ఇక్కడ కేక్ అంతా తినేసాక ఇంకా సింధు వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళామండి. ఇంకా ఫుల్గా బాగా సంతోషపడతారు అసలు సింధు వాళ్ళ మమ్మీ డాడీ, ఆ మామయ్య అక్క వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే పాపం మేము సడన్గా వెళ్ళాం కదా, వాళ్ళ తత్వం ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే ఫుడ్ పెట్టి చంపేస్తారంటారు చూడండి, ఆ టైప్ అనమాట. ఇంటికి వెళ్ళిన వాళ్ళని బాగా చూస్తారనమాట. ఇంకా వెళ్ళి వచ్చే వరకు మనకి ఇంకా ఏదో ఒకటి పెడతానే ఉంటారు, చాలా ఆప్యాయంగా ఉంటారండి అసలు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు సడన్గా వెళ్ళాం కాబట్టి ఇంకా మనం మంచిగా చూసుకోవట్లేదా అని ఫీలింగ్ అనమాట మామయ్య వాళ్ళకి. ఈసారి మళ్ళీ రండమ్మా మళ్ళీ రండమ్మా అని చెప్తా ఉన్నారు వచ్చే వరకు కూడా, వచ్చిన అన్నయ్య వాళ్ళకి వాళ్ళందరికి కూడా. ఇంక ఇక్కడైతే పిల్లలు కోడిపెట్టలు చిన్న పిల్లలు గంపల్లో కప్పెట్టుంటే వాటితో ఆడుతూ ఉన్నారనమాట. ఫుల్ ఆటలే ఆటలండి, చాలా సంతోషంగా గడిపారు ఇవాళ అయితే. ఇంకా ఫుల్గా చెట్లు వేసి ఉంటుందండి అక్క. ఈసారి వెలుతురులో ఉన్నప్పుడు బాగా చూపిస్తానులేండి. ఫుల్గా ఇల్లంతా మనీ ప్లాంట్ అయితే చుట్టూ అల్లిచ్చుంటారు. ఇంకొక చెట్టు చూశానండి, అసలు పెద్ద పెద్ద ఆకులతో భలే బాగుంది, పైన రేకుల మీద వరకు వెళ్ళుందనమాట ఆ చెట్టు. ఇంకా అది కూడా చూపిస్తాను ఈసారి వచ్చినప్పుడు. బాగా వైలెట్ కలర్లో ఫ్లవర్స్ భలే అందంగా అనిపించాయి. ఇంకా రిటర్న్ అయ్యి వెళ్తూ ఉన్నాము. వాళ్ళకేమో ఇంకా మంచిగా మనం చూడలేకపోయాం, అంటే లేరు కూడా అసలు ఆ రోజు, అప్పుడే వచ్చారు ఊరు నుండి. ఇంక ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.